ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని, ఈఎస్ఐ కూడా త్వరలోనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. శుక్రవారం విజయనగరం ఆర్టీసీ డిపోలో మంత్రి పది బస్సులకు జెండా ఊపి ప్రారంభించారు. రెండు బస్సులు విజయనగరం నుండి శ్రీకాకుళం కాగా మిగిలినవి అనకాపల్లి, శ్రీకాకుళం డిపోలకు చెందినవని అనంతరం కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లో ఆర్టీసీ ఉద్యోగులను నైట్ అవుట్ అలవెన్స్ మంజూరు చేసిన ముఖ్యమంత్రికి అందరూ రుణపడి ఉండాలని, ఎక్కువ ఉద్యోగులు పనిచేసే పెద్ద సంస్థ ఆర్టీసీ అని, ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వం నిత్యం పనిచేస్తుందని తెలిపారు. కార్మికులు, ప్రయాణికులు రెండు కళ్ళు వంటి వారని, వారికి ఎటువంటి సమస్య వచ్చినా నిత్యం అందుబాటులో ఉంటామని, ప్రభుత్వం వెంటనే ఆదుకుంటుందని తెలిపారు.
మీ అందరి కల ఆర్టీసీని కాపాడుకోవాలనే లక్ష్యంతో మీరంతా పనిచేస్తుంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆరు నెలల్లోనే కార్మికుల పట్ల, ప్రయాణికుల పట్ల మేమున్నాం, మేము సైతం అని చెప్పి మేమందరం పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే కొందరి కార్మికులకు రెండు రోజుల ముందే ఒకటి నైట్ అవుట్ అలవెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఇవ్వడం కూడా జరిగిందంటే ఒకసారి గుర్తు పెట్టుకోవాలా.
ఆ సంస్థ ఎలా నిలబడుతుంది, ఎలా నిలబెట్టాలి అనే దాని మీద మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్ట్ వస్తే దాన్ని ఈ సంస్థ నిలబెట్టి ఇంకొంచెం ఎదుగుదల చేసి, మీరు చూసుకుంటే ఒకప్పుడు ఆర్టీసీ నుంచి ఈ రోజున్న ఆర్టీసీకి చాలా వ్యత్యాసం ఉంది. రేపు రానున్న కాలంలో కూడా ఆర్టీసీ బస్సెస్ కూడా ఒక ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. అలాగే ఈ ఈ సంస్థని ఆర్థిక అభివృద్ధి, అలాగే మీ తాలూకా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎలాగైతే మీరు కావాలనుకుంటున్నారో ఆ విధంగా రావాలని.
మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మనం బస్సుల తర్వాత బస్సులు ఓపెన్ చేస్తూ వస్తూ ఉన్నాం. మనం చూస్తుంటే దాని ముందు అసలు ఏ ఒక్క బస్ కూడా ఓపెన్ చేయలేదు, ఉన్న బస్సులు కూడా పాడైపోయినాయి. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మీరందరూ ఎక్కువగా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఇక్కడ ఉన్నారు. ఆర్టీసీ ఆల్మోస్ట్ నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రత్యేకంగా మన రామ్ ప్రసాద్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆర్టీసీ మీద దృష్టి పెట్టి మనం నా first program I think almost first program బస్సులతో ఓపెన్ ఓపెన్ అవటం జరిగింది. అప్పుడు ఇక్కడి నుంచి విజయవాడ సూపర్ డీలక్స్ బస్సెస్తో మనం మొదలు పెట్టాము.